నాకు ఫోన్లు చేసి నన్ను తిడుతున్నారు, బెదిరిస్తున్నారు. అరే నాకొడకా, గొడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, బాత్రూమ్ కెమికల్స్ కలిసింది, ఎందుకు చెప్పారు నువ్వు? నువ్వు ఇదే కాదు ఇంకా కలిసి పలానా కలిసిందని కూడా చెప్పాలి అంటారు. నేను అది నా నోటితో అనలేను, ఎందుకంటే అది అన్యాయం అవుతుంది. కానీ అది కూడా కలిసిందని చెప్పాలంట నేను.
ఎవరు సార్ కాల్ చేసింది?
అది ఎవరైంది ఆ నెంబర్ కూడా నేను లోకేష్ గారికి పంపాను. నేను పబ్లిక్గా రివీల్ చేయలేను కా కొన్ని, ఎందుకంటే అది ప్రైవసీ ఇష్యూస్ వస్తాయి.
ఎస్,
నేను లోకేష్ గారికి పంపి మూడు రోజులైంది.
ఏమన్నారు సార్?
లోకే no response, as usual no response. నేను చెప్పాను ఇట్లా తిడుతున్నారయ్యా నా నన్ను, ఇలా పలాంటి కలిసిందని చెప్పు అంటున్నారు. బాత్రూమ్ కెమికల్స్ కూడా సరిపోదట, గొడ్డుకోవు కలిసింది, పందుకోవు కలిసింది, బాత్రూంలో కలిసింది, ఇంకా పలాంటి కలిసిందని నేను చెప్పాలట. నా మీద ఒత్తిడి తెస్తున్నారు చెప్పమని, బెదిరిస్తున్నారు, తిడుతున్నారు చెప్పమని అన్న లోకేష్ గారు చెప్పి మూడు రోజులైంది, నో రెస్పాన్స్. లోకేష్ టీం జై కూడా పంపించాను, ఉదయం కూడా మాట్లాడాను. సార్ మీకు మళ్ళీ చేశారా అన్నాడు. చేయలేదు, ఎందుకంటే పోలీస్ వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చారు, సార్ మీకు మళ్ళీ చెయ్యడు అని. కానీ ప్రాబ్లం ఒక్క పర్సన్ కాదే, ఇరవై మంది ఫోన్లు చేసి ముప్పై మంది ఫోన్లు చేస్తే నేను ఒక్క నెంబర్ పంపుతున్నా.